కరుణామూర్తి తమిళనాడు విల్లుపురం జిల్లాలో నివసిస్తున్నప్పుడు తనతో పాటు కాలేజీలో చదువుకున్న శ్వేత అనే అమ్మాయిని ప్రేమించాడు. గత జూలై నుండి చెంగల్పట్టులోని ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ విధంగా శ్వేత కరుణామూర్తి తల్లి రమణితో కలిసి విల్లుపురంలో నివసించింది. గత నెల ముప్పైవ తేదీన రాణి శరీరమంతా కాలిన గాయాలతో పుదుచ్చేరిలోని జిప్మార్ ఆసుపత్రిలో చేరి మరుసటి రోజు దీపావళి రోజు మృతి చెందింది. అనుమానాస్పదంగా జరిగిన అగ్ని ప్రమాదంలో ఆమె మృతిపై పోలీసులు విచారణ చేస్తుండగా సువేదకు అనుమానం రావడంతో పోలీసులు ఆమెను విచారించగా పలు విస్మయకర సమాచారాన్ని వెల్లడించారు. అదేంటంటే, తన కోడలిపై అనుమానం ఉందని రమణి తన చిన్న కుమారుడు దక్షిణామూర్తి పోలీసులకు చెప్పడంతో శ్వేతకు వివరించారు. విచారణలో శ్వేతకు కాలేజీలో చదువుతున్నప్పుడు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ స్థితిలో భర్త దూరంగా ఉండడంతో శ్వేతకు పక్క ఇంటికి చెందిన సతీష్ కుమార్తో పరిచయం ఏర్పడింది. అతను డ్రైవర్. వీళ్ళిద్దరూ ఏకాంతంగా సరదాగా గడుపుతుండగా ఒకరోజు అత్తగారు రమణి అది చూసింది. ఘటన జరిగిన రోజున భయాందోళనకు గురైన రమణి బయటకు వెళ్ళి ఫ్రైడ్ రైస్ కొని అందులో నిద్రమాత్రలు కలిపి అత్తగారికి ఇచ్చింది. అనంతరం సతీష్ కుమార్ను తీసుకొచ్చి కిరోసిన్ పోసి నిప్పంటించాడు. అనంతరం శ్వేత తన అత్తపై నిప్పు పెట్టింది. ఆమె అరుపుల చప్పుడు విని ఇరుగు పొరుగు వారు పరుగున వచ్చి సతీష్ కుమార్ కూడా పరుగున వచ్చి ఆసుపత్రిలో చేర్పించారు. తర్వాత ఇద్దరూ ఏమీ పట్టనట్టు వ్యవహరించగా ఇప్పుడు విచారణలో నిజానిజాలు తెలిసాయి. అలాగే వివాహమైన మూడు నెలల్లోనే వివాహేతర సంబంధం పెట్టుకుని అత్తకి కోడలు నిప్పంటించిన ఘటన కలకలం రేపింది.